Hi, welcome back to my channel.
Antarctica భూమి మీద ఉన్న అత్యంత ప్రమాదకరమైన ప్రదేశం. చుట్టూ చూస్తే కేవలం తెలుపు రంగు మంచు తప్ప మరేమీ కనిపించదు. ఇలాంటి చోట ఈ మధ్య ఒక వీడియో ప్రపంచాన్నే కదిలించింది. వందల పెంగ్విన్లు ఆహారం కోసం సముద్రం వైపు వెళ్తుంటే ఒకే ఒక్క పెంగ్విన్ మాత్రం గుంపు నుంచి విడిపోయి వ్యతిరేక దిశలో, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో నడవడం మొదలుపెట్టింది. దానికి తెలుసు అది వెళుతున్న దారిలో సముద్రం లేదని, దానికి తెలుసు అక్కడ ఆహారం దొరకదని, దానికి ఆ మంచు కొండల అవతల ఏముందో కూడా తెలుసు, కేవలం మృత్యువు. అయినా సరే అది ఎందుకు ఆ దారిని ఎంచుకుంది? శాస్త్రవేత్తలు దాన్ని బలవంతంగా వెనక్కి మళ్లించి గుంపులో కలిపినా సరే అది మళ్ళీ తిరిగి ఆ చావు వైపే ఎందుకు పరిగెత్తింది? దీన్నే ఇంటర్నెట్లో the nihilist penguin అంటున్నారు. అసలు పెంగ్విన్లకు డిప్రెషన్ వస్తుందా? వాటికి కూడా లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయా? లేక వాటి జీవితంలో మనకు తెలియని ఇంకేదైనా రహస్యం ఉందా? ఈరోజు పెంగ్విన్ల నవ్వుల వెనుక ఉన్న కష్టాన్ని, ప్రేమ వెనుక ఉన్న మోసాన్ని మరియు త్యాగాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనం చూడబోయేది కేవలం జంతువుల కథ కాదు, ఇదొక ఎమోషనల్ జర్నీ. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి అద్భుతమైన డాక్యుమెంటరీల కోసం చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. మా కష్టానికి మీరు ఇచ్చే చిన్న గిఫ్ట్ ఒక లైక్. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారా? ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అసలు పెంగ్విన్లు ఎలా బ్రతుకుతాయో చూద్దాం. వీటిని చూడగానే మనకు చాలా క్యూట్గా అనిపిస్తాయి. నల్లకోట వేసుకొని మనుషుల్లాగా నడుస్తూ ఉంటే ముచ్చటేస్తుంది. కానీ వాటి జీవితం అంత ఈజీ కాదు. వీటికి ఆకలి వేస్తే మనలా వండుకొని తినలేవు కదా, వేటకి వెళ్లాల్సిందే. పెంగ్విన్లు తినేది ముఖ్యంగా క్రిల్ అనే చిన్న రొయ్యల్ని, స్క్విడ్ మరియు చిన్న చిన్న చేపల్ని. వీటి నోటి లోపల చూస్తే మీకు చాలా భయం వేస్తుంది. నోటి నిండా ముళ్ళుంటాయి. జారే చేపలను పట్టుకోవడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. సముద్రంలోని వేటకి వెళ్ళినప్పుడు ఇవి కూడా వేటగా మారతాయి. లియోపార్డ్ సీల్స్ మరియు కిల్లర్ వేల్స్ ఎప్పుడెప్పుడు పెంగ్విన్ దొరుకుతుందా అని కాచుకొని కూర్చుంటాయి. నీళ్ళలోకి వెళ్తే ప్రాణభయం, బయట ఉంటే ఆకలి బాధ. ఇదే పెంగ్విన్ల నిత్య జీవితం.
ఇంత కష్టంలో కూడా అవి ప్రేమించుకోవడం మాత్రం ఆపవు. ముఖ్యంగా అడలీ పెంగ్విన్లు లవ్ స్టోరీ చాలా ఫేమస్. మనుషులు ప్రపోజ్ చేయడానికి డైమండ్ రింగ్ ఇస్తారు కదా, పెంగ్విన్ల ప్రపంచంలో రాయి అంటే పెబుల్ అంటేనే డైమండ్. పెళ్లి సీజన్ రాగానే మగ పెంగ్విన్ సముద్ర తీరమంతా వెతికి ఎక్కడ సొట్టలు లేని నునుపైన అందమైన రాయిని వెతుకుతుంది. ఆ రాయిని ముక్కుతో పట్టుకొని వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి తన నచ్చిన ఆడ పెంగ్విన్ కాళ్ళ దగ్గర పెడుతుంది. ఆడ పెంగ్విన్ ఆ రాయిని పరిశీలించి దాన్ని స్వీకరిస్తే ఎస్ చెప్పినట్లే. ఇంకా అక్కడ నుండి ఆ జంట ఒక గూడు కట్టుకొని కాపురం మొదలు పెడతాయి. ఎంత అందంగా ఉంది కదా! కానీ ఆగండి, కథలో అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇక్కడ కూడా మన టీవీ సీరియల్ రేంజ్లో ఒక డ్రామా ఉంటుంది. అన్ని పెంగ్విన్లు నిజాయితీగా ఉండవు. కొన్ని ఆడ పెంగ్విన్లు ఉంటాయి. వీటినే గోల్డ్ డిగ్గర్స్ అనుకోవచ్చు. మొదట ఒక మగ పెంగ్విన్ ఇచ్చిన రాయిని తీసుకుంటాయి. కానీ వేరే మగ పెంగ్విన్ వచ్చి దానికంటే పెద్ద రాయిని లేదా అందమైన రాయిని ఆఫర్ చేస్తే మొదటివాడికి హ్యాండ్ ఇచ్చి రెండో వాడితో జంప్ అయిపోతాయి. అంతేకాదు, కొన్ని ఆడ పెంగ్విన్లు వేరే మగవాడితో ప్రేమ నటించి వాడు ఎమరుపాటుగా ఉన్నప్పుడు వాడి గూట్లో ఉన్న రాయిని దొంగిలించి తీసుకొని వచ్చి తన భర్తకి గిఫ్ట్ ఇస్తాయి. పాపం ఆ మగ పెంగ్విన్లు నా భార్య ఎంత మంచిదో అనుకుంటాయి. కానీ వెనక జరిగేది ఇది. నిజంగా మోసం అనేది మనుషులకే కాదు, జంతువులకు కూడా తెలుసు అనిపిస్తుంది కదా. కామెడీని పక్కన పెడితే పెంగ్విన్ల జీవితంలో కన్నీళ్లు పెట్టించే కోణం కూడా ఉంది. అదే ఎంపైర్ పెంగ్విన్ ఫాదర్, చక్రవర్తి పెంగ్విన్ తండ్రి. అక్కడ ఆడ పెంగ్విన్ గుడ్డు పెట్టి అలసిపోయి ఆహారం కోసం సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ బాధ్యత తండ్రి మీద పడుతుంది. అంటార్కిటికాలో చలికాలం మొదలవుతుంది. ఉష్ణోగ్రత -60 డిగ్రీస్కు పడిపోతుంది. గంటకు 100 కిలోమీటర్ల వేగంతో మంచుగాలులు వేస్తాయి. అలాంటి నరకంలో తండ్రి పెంగ్విన్ అయిన ఆ గుడ్డును నేలకు తగలనివ్వకుండా తన కాళ్ల మీదే పెట్టుకొని తన పొట్టలోని చర్మాన్ని కప్పి ఉంచుతాడు. ఒకవేళ పొరపాటున ఆ గుడ్డు మంచులో పడితే లోపల ఉన్న బిడ్డ నిమిషాల్లో చనిపోతుంది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సుమారు 2 నెలలు పాటు ఆ తండ్రి తిండి తినడు, నీళ్లు తాగడు, కనీసం కదలడు కూడా. శరీరంలో ఉన్న ఫ్యాట్ కరిగిపోతుంది. ఆకలితో పేగులు మెలితిప్పేస్తున్న తండ్రి ప్రేమ మాత్రం చెక్కు చెదరదు. వేలాది తండ్రి పెంగ్విన్లు ఒకరికొకరు దగ్గరగా నిలబడి ఒకరి శరీరం వేడిని మరొకరు పంచుకుంటూ ఆ తుఫానుని జయిస్తాయి. నిజమైన హీరో అంటే సినిమాల్లో ఉండేవాడు కాదు, ఇదిగో ఈ తండ్రి పెంగ్విన్నే.
ఇంత కష్టపడి ఇంత ప్రేమగా బ్రతికే పెంగ్విన్లలో ఆ ఒక్క పెంగ్విన్ మాత్రం ఎందుకు చావు వైపు నడిచింది? దీనికి శాస్త్రవేత్తలు చెప్పే కారణం మెంటల్ డిస్ట్రెస్, మానసిక ఆవేదన. బహుశా వేటలో తన పార్ట్నర్ని కోల్పోయి ఉండొచ్చు, లేదా దారి తప్పి ఉండొచ్చు. కారణం ఏదైనా ప్రకృతిలో ఉన్న ఒక వింత రూల్ ఏంటంటే బలవంతుడే బ్రతుకుతాడు. మానసికంగా దెబ్బతిన్న ఆ పెంగ్విన్ ఇక బ్రతకలేక ఆ మంచు కొండల్లో తన ముగింపును వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ ఒంటరి ప్రయాణం చూస్తే బాధగా అనిపించవచ్చు, కానీ అది మనకు ఒక పాఠం నేర్పుతుంది. జీవితం అంటే కేవలం బ్రతకడం మాత్రమే కాదు, తోడుగా నిలబడడం, కష్టాలను పంచుకోవడం అని. ఫ్రెండ్స్, ఇది పెంగ్విన్ల గురించి పూర్తి కథ. వీటి లవ్ స్టోరీలో ఉన్న కామెడీ, తండ్రి ప్రేమలో ఉన్న త్యాగం మరియు ఆ ఒంటరి పెంగ్విన్ ఆవేదన. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చేయడానికి మేము పడ్డ కష్టానికి మీరు ఒక్క లైక్ చేస్తే చాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం Mr and Mrs Bhanus ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.